ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు నాణ్యమైన చదువుతో పాటు పౌష్టికాహారం అందించే లక్ష్యంతో శిక్షా సప్తా కార్యక్రమంలో భాగంగా విందు భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి చెలిమెల నర్సయ్య అన్నారు. పెళ్లి రోజు, పుట్టినరోజు వేడుకలు జరుపుకునే కుటుంబాలు ప్రభుత్వ పేద విద్యార్థులతో జరుపుకుని వారికి పౌష్టికాహారాన్ని అందించాలని వారు కోరారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం చేపట్టిన శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా నేడు విందు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో పౌష్టికాహారం అందజేశారు. సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్యతో పాటు పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మధ్యాహ్న భోజనంలో సమయంలో అరటి పళ్ళు మరియు బెల్లం పల్లి పట్టీలతో చేసిన పట్టీలను విద్యార్థులకు అందజేశారు. ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు వారు తెలిపారు. పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునేవారు ఎక్కడో హోటల్లో అధిక మొత్తంలో డబ్బులు ఖర్చు చేసి జరుపుకోవడం జరుగుతోందని, అలాంటి ఖర్చు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులతో జరుపుకొని వారికి పౌష్టికాహారాన్ని అందించినట్లయితే, పేద విద్యార్థులకు పౌష్టికాహారం అందించినట్లయితే జీవితాంతం గుర్తుండిపోయే మంచి పని చేసిన వారం అవుతామని వారు తెలిపారు. ఈరోజు పౌష్టికాహారాన్ని అందించిన వారికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్చిన బాలరాజు మరియు జిల్లా అధికార ప్రతినిధి చెలమల నర్సయ్య, గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఇంచాపురం మహేందర్ మరియు కాంగ్రెస్ నాయకులు చెలిమెల శ్రీనివాస్, సురేందర్ గౌడ్, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ పాఠశాల వారోత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం కార్యక్రమ అధ్యక్షురాలు హెడ్ మాస్టర్ మేడం గారు, అలాగే ఇతర ఉపాధ్యాయులందరికీ, ఈ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా శుభ శుభాకాంక్షలు. ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల్ని పెంచాలని, మెరుగైన విద్యను అందించి వాళ్లకు మంచి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ అతిథి భోజన కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు ధర్పల్లి ప్రభుత్వ పాఠశాలలో అతిథి భోజన కార్యక్రమానికి మేము రావడం మాకు చాలా ఆనందకరం. ముఖ్యంగా అతిథి భోజనం అనేది బర్త్డేలు కానీ, పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇతర ఇంట్లో శుభకార్యాలని ఇళ్లలో కాకుండా పేద విద్యార్థుల మధ్య, స్కూల్ విద్యార్థుల మధ్య జరుపుకోవాలని, విద్యార్థులకు ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకొచ్చింది. ఈరోజు మేము ఈ పాఠశాలలో చదువుకున్నాం కాబట్టి ముందుండి అందరికీ ఇన్స్పిరేషన్ అవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులకు, మండల ప్రజలకు మేము ఒక విన్నపం తెలియజేస్తున్నాం. ప్రభుత్వ పాఠశాల అంటే మన పాఠశాల, మన పిల్లలు చదువుకునే పాఠశాల. నిజంగా నిరుపేద పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి, వాళ్లకు మంచి విద్యను అందించడానికి ప్రభుత్వము ఆల్రెడీ మంచి బిల్డింగ్లు, హాస్టల్స్, కిచెన్, డైనింగ్ హాల్స్, మధ్యాహ్న భోజనం లాంటి కార్యక్రమాల్ని చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ప్రజల నుంచి సహకారం అందితే వాళ్లకు మంచి ఫుడ్ అందుతున్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకొచ్చింది. మరి ఈ ఈ ప్రోగ్రాం ఈ రోజుతోనే ఆగిపోయేది కదా, సంవత్సరం అంతా ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, ఇతర ఏ అకేషన్స్ అయినా మరి బార్లలోకి వెళ్ళి, పబ్లలోకి వెళ్ళి గడుపుతున్నారు, అది మంచి పద్ధతి కాదు. అనవసరమైన ఖర్చుల్ని ఆపి విద్యార్థులకు మంచి ఫుడ్డును కానీ, స్కూల్ డెవలప్మెంట్లకు కానీ ఉపయోగించాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రభుత్వానికి, ముఖ్యంగా స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామంలో మండల కేంద్రమైనటువంటి ధర్పల్లి గ్రామంలో ప్రభుత్వము నిర్వహించేటువంటి వారోత్సవాల ముగింపు ఈరోజు చివరి రోజున మరి అతిథి భోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు బాలరాజు గారు, నేను, మరి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మన పాఠశాల నిర్వాహకులైనటువంటి ఉపాధ్యాయురాళ్ళు, ఉపాధ్యాయులు అందరికీ ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు. ముఖ్యంగా పౌష్టిక ఆహారాన్ని పిల్లలకు మంచిగా అందించడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని విజయవంతం చేయడానికి మరి గ్రామంలోని పెద్దలందరూ, అన్ని వర్గాల వారు మనం చదువుకున్న స్కూల్లో మన పిల్లలతోటి మనం గడిపే విధంగా మరి ఏవైతే అతిథి అనే ప్రోగ్రాంకు పార్టిసిపేషన్ చేయడానికి పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ అన్ని కార్యక్రమాలను మన పేద ప్రజల, మన పేద విద్యార్థుల సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంటుంది. అందులో భాగంగానే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సిబిఎస్లో చేపట్టవలసినటువంటి ఈ అతిథి కార్యక్రమాలు ఉంటాయో దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చేపట్టడం చాలా హర్షణీయం. ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు విద్యార్థులందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఉపాధ్యాయ వర్గాలకు అందరికీ కృతజ్ఞత.
మన గవర్నమెంట్ స్కూల్లో, ధర్పల్లి గవర్నమెంట్ స్కూల్లో శిక్షా సప్తాహ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం గత వారం రోజుల నుంచి కంటిన్యూ అవుతుంది. ఈరోజు లాస్ట్ రోజుగా ఇక్కడ పౌష్టిక ఆహారంతో పిల్లలందరికీ కూడా దానిపైన ఆహారం యొక్క పౌష్టిక ఏ పౌష్టిక ఆహారం ఎలా తీసుకోవాలి, పౌష్టిక ఆహారంలో ఉంటే మన హెల్త్ ఎలా ఉంటుందని దాని మీద అవగాహన కల్పిస్తూ మన గ్రామ మండల అధ్యక్షులు అన్న బాలరాజు అన్న గారు ఎక్కడ అతనే అన్ననే ఉండి స్వయంగా పిల్లలకు దానిపైన అవగాహన కలిగించారు. అలానే ఇప్పుడు అన్నల మనం కూడా ఈరోజు స్కూల్కి ఇచ్చే అవకాశాన్ని మన ప్రభుత్వం కల్పించింది. మనం చదువుకున్న స్కూల్కి మనమంటూ చేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని అందరూ కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారు సంవత్సరం అంతటి కూడా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పిల్లలకు మనం చదువుకున్న స్కూల్కి మనకు చేయాలని ఆశ ఉంటుంది, కానీ కొన్ని పరిస్థితుల్లో చేయలేకపోవచ్చు. కానీ ఈ ప్రభుత్వం మనకు ఈ చేయాలన్న ఆలోచన కల్పించింది కాబట్టి తమకు తోచినంతగా ఎంత ఉంటే అంత అందరికీ పెట్టలేకపోతే ఓ పది మందికైనా కానీ కూడా ఇరవై మంది కానీ మనకు తోచినంతగా ప్రభుత్వానికి చేయాలని మనకు పిలుపునిచ్చింది. కాబట్టి అందరు కూడా దీన్ని సహకరించి పిల్లలకు ఎల్లవేళలా మనం అందరం ఉన్నామని గుర్తు చేసి ప్రభుత్వ స్కూళ్ళని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుపోతారని గ్రామ ప్రజలందరికీ విన్నపించుకుంటున్నాను.
ఇక్కడ వచ్చేసి శిక్షా సప్తాహ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు, ప్రధానోపాధ్యాయురాలు, నా తోటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము ఏడవ దినంగా తిథి భోజనం అనేది గవర్నమెంట్ అట్టహాసంగా ప్రారంభించిన ఈ కార్యక్రమానికి విందు భోజనాన్ని పిల్లలకు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎవరైనా కూడా కమ్యూనిటీ మొబైలైజేషన్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కావచ్చు, ఊ గ్రామస్తులు ఎవరైనా కూడా వాళ్ళ ఇళ్లలో ఏ అకేషన్ ఉన్నా కూడా దాన్ని పురస్కరించుకొని గవ ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టుకున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ స్పందించి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి చక్కనైన ఆహారాన్ని అందిస్తారని చెప్పేసి, ఈ పేద ప్రజలకు మంచి బలవర్ధకమైన ఆహారాన్ని ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఏడవ రోజు తిథి భోజనము అనేటటువంటి కాన్సెప్ట్తో ఈరోజు మేము ముందుకు వచ్చాము. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మన గ్రామం తరపు నుండి బాలరాజు గారు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పౌష్టికాహారంలో భాగంగా బలవర్ధకమైన ఆహారాన్ని అందించడానికి పల్లిపట్టి తీసుకువచ్చి విద్యార్థులందరికీ వితరణ చేయడం జరిగింది. అంతేకాకుండా మా పాఠశాలలో సీనియర్ టీచర్ అయినటువంటి విజయలక్ష్మి విజయ మేడము వాళ్ళ అబ్బాయి యొక్క పెళ్లి రోజును పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులకు అరటి పండ్లు మరియు గుగ్గిళ్ళు అందించడం జరిగింది. ఇది గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా మన పేద విద్యార్థుల కోసము.